రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆటో డ్రైవర్ల బతుకులు పూర్తిగా రోడ్డు మీద పడ్డ పరిస్థితి ఏర్పడ్డది. రేవంత్ రెడ్డి పాలనలో నూట అరవై ఒక్క మంది ఆటో కార్మికులు చనిపోయినా కూడా ఈ ప్రభుత్వం మొద్దు నిద్రపోతా ఉంది. ఈ ప్రభుత్వాన్ని తట్టి లేపడానికి, ఆటో కార్మికులకు ఇచ్చిన హామీలు అమలు చేయడం కోసం ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నిద్ర లేపడానికి, రాష్ట్ర ప్రభుత్వాన్ని మరి ఒత్తిడి పెంచి ఆటో కార్మికుల్ని ఆదుకోవడం కోసం బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టడం జరిగింది. మేము ఇవాళ ఒకటే కోరుతా ఉన్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని, వెంటనే ఆటో కార్మికులకు ఇచ్చిన హామీ ప్రకారంగా ఏడాదికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామన్నారు, ఆ డబ్బులు విడుదల చేయాలని కోరుతా ఉన్నాం. ఇవాళ ప్రభుత్వం వచ్చి రెండేళ్ళైంది, ఇరవై నాలుగు వేల రూపాయలు ఈ రాష్ట్రంలో ప్రతి ఆటో కార్మికుడికి బాకీ పడ్డారు. ఆ ఇరవై నాలుగు వేల రూపాయలు విడుదల చేయాలని, ఆటో బోర్డు ఏర్పాటు చేయాలని, ఆటో కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని, ఆటో నగర్ను తక్షణమే ఏర్పాటు చేయాలి. ఇవన్నీ మీరు మేనిఫెస్టోలో చెప్పిన విషయాలే, గొంతమ్మ కోరికలు కాదు. వాటన్నిటిని కూడా అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా నూట అరవై ఒక్క మంది చనిపోయిన ఆటో కార్మికుల కుటుంబాలను ఆదుకోవడానికి ఒక్కొక్కరికి పది లక్షల రూపాయలు సాయం చేయాలని చెప్పి మేము ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పుడు తమ్ముడు రమేష్ గౌడ్ ఆటో కార్మికుడుతో నేను ప్రయాణిస్తా ఉన్న తెలంగాణ భవన్ కు, ఆ తమ్ముడు చెప్తున్నాడు తొమ్మిది వేలు ఆటో కిస్తీ కట్టాలన్నా, కేసీఆర్ గారు ఉన్నప్పుడు నెలకు పదిహేను వందలు రెండు వేల రూపాయలు ఒక రోజు సంపాదించినాం, ఇప్పుడు ఐదారు వందలు కూడా గిరాకీ అయితలేదు, మేము కిస్తీలు కూడా కట్టలేకపోతున్నామని రమేష్ గౌడ్ తన తీవ్రమైనటువంటి ఆవేదనను వెలిపించడం జరుగుతా ఉంది. రేవంత్ రెడ్డి, నువ్వు ఢిల్లీకి మూటలు పంపడానికి మాత్రం పైసలు దొరుకుతున్నాయి, నీ మంత్రులు వాటాల కోసం తన్నుకుంటున్నారు, నీ లెక్కలు చూసుకోవడానికి నీకు టైం సరిపోతలేదు. కానీ ఈ ఆటో కార్మికులు పట్టుకునే సోయి లేదా? ఇంకెప్పుడు ఆటో కార్మికులు పట్టించుకుంటావు? రెండేళ్లు దాటింది, ఇప్పటికైనా కళ్ళు తెరువు. ఆటో కార్మికులు తిరగబడక ముందే తక్షణమే వాళ్ళకు బాకీ పడ్డ ఇరవై నాలుగు వేల రూపాయలు చెల్లించు. పక్కన చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఆటో కార్మికులకు పదిహేను వేల రూపాయలు ఇస్తున్నాడు. నువ్వు మాట ఇచ్చి రాహుల్ గాంధీని ఆటోలో కూర్చోబెట్టి తిప్పి ఓట్లు డబ్బలేసుకొని గద్దెనెక్కి ఆటోలో కడుపులో తన్నినవు ఇలా డ్రైవర్లకు. తక్షణమే కళ్ళు తెరువు, ఆటో కార్మికులు తిరగబడతారు బిడ్డ, నీకు బుద్ధి చెప్పే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. వాళ్ళకు బాకీ పడ్డ ఇరవై నాలుగు వేల రూపాయలు చెల్లించాలని మేము డిమాండ్ చేస్తాం.
సార్, మీరు ఆటో డ్రైవర్ల గురించి మాట్లాడితే గవర్నమెంట్ అంటుంది వీళ్ళు మహిళలకు వ్యతిరేకంగా మాట్లాడుతా ఉన్నారు, ఫ్రీ బస్ వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు.
నువ్వు ఏం ఫ్రీ బస్సు పెట్టినావు నాయన? ఆడోళ్ళకి ఫ్రీ అన్నావు, మగోళ్ళకి డబుల్ టికెట్ కొట్టినావు, ఆడికాడికి అయిపోయింది. భార్య భర్త, భార్యకు ఫ్రీ అంటివి, భర్తకు డబుల్ టికెట్ కొట్టివి, వాళ్ళకి తగ్గి టికెట్లు ఒక్కసారి కాదు, రేవంత్ రెడ్డి వచ్చినాక ఐదు సార్లు బస్ టికెట్ల ధర పెంచిండు. ఒకసారేమో రౌండ్ ఫిగర్ అన్నాడు, ఒకసారేమో టోల్ గేట్ అన్నాడు, ఒకసారేమో డీజిల్ రేట్లు పెరిగినాయి అన్నాడు, ఇంకోసారేమో ఇవాళ హైదరాబాద్ సిటీలో స్టేజ్కి పది రూపాయలు పెంచిండు, నాలుగు స్టేజీలు అయితే ఇరవై రూపాయలు టికెట్ పెంచిండు. ఇవాళ ఆటో కార్మికుల కడుపు కొట్టినావు, ఇవాళ పేద ప్రజలు బస్సులు ఎక్కేటువంటి ప్రయాణికుల కడుపు కూడా కొట్టినావు. ఇవాళ ఒక పేద ఆ ప్రైవేట్ ఉద్యోగి కానీ చిరుద్యోగి బస్సులో ప్రయాణం చేస్తే నెలకు ఇవాళ నువ్వు పెంచిన బస్ ఛార్జీల వల్ల పన్నెండు వందల రూపాయలు భారం పడ్డది. నువ్వు ఎక్కడ ఫ్రీ ఇచ్చినావు నాయన? ఎడమ చేతితో ఇచ్చినావు, కుడి చేతితో పుచ్చుకున్నావు కదా.